Ram Gopal Varma సంచలన చిత్రం శివ రీ రిలీజ్ థియేటర్లలో సరికొత్త అనుభూతిని పంచుతుంది. నిజానికి ఈ సినిమా వస్తే చూడాలని చాలా మంది చాలా కాలంగా వేచి చూస్తున్నారు. అదే చేశాడు ఇప్పుడు నాగార్జున. ముప్పై ఆరేళ్ల నాటి సినిమా అయినా కూడా బెస్ట్ సౌండ్ ఎఫెక్ట్స్తో కొత్త సినిమాలాగే శివను ముస్తాబు చేసి విడుదల చేశారు. తెలుగు సినిమా గమనాన్ని మార్చిన ఈ క్లాసిక్ ఈ జనరేషన్ ప్రేక్షకులకు కూడా నచ్చేలా రూపాంతరం చెందింది. ఈ రీ రిలీజ్ కేవలం పాత సినిమాలా కాకుండా అద్భుతమైన ఏఐ టెక్నాలజీతో కొత్తగా వచ్చింది. అసాధారణమైన సౌండింగ్ డిజైన్తో కూడిన పూర్తి కొత్త సినిమా అనుభవం ఇస్తుందంటున్నారు అభిమానులు. పాత జ్ఞాపకాలను నెమరువేసుకుంటూనే ఒక ఫ్రెష్ ఫిల్మ్ చూస్తున్న ఫీలింగ్ను ఈ రీ రిలీజ్ కలిగించింది. శివ రీ రిలీజ్లో స్పెషల్గా చెప్పుకోవాల్సింది సౌండ్ మిక్సింగ్. వర్మ ఆయన టీం ఉపయోగించిన అత్యాధునిక ఏఐ సౌండ్ టెక్నాలజీ అక్షరాల పీక్స్లో ఉంది. Cycle chain fight sequence, action episodes ప్రతి కీలక ఘట్టంలో ఆడియో ట్రాక్ అద్భుతంగా కుదిరింది. చిన్న చిన్న సౌండింగ్స్లోనూ డాల్బీ అట్మాస్ ఎక్స్పీరియన్స్ పీక్స్లో ఉంది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో చేసిన చిన్న చిన్న మార్పులు, అప్గ్రేడ్ సినిమా డెప్త్ను, ఎమోషన్ను మరింత పెంచేశాయి. ఈ సౌండ్ ఇంజనీరింగ్ క్వాలిటీ నేటి పెద్ద సినిమాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉందంటే అతిశయోక్తి కాదు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈ రీ రిలీజ్ కోసం తీసుకున్న శ్రద్ధ, సమయం ప్రశంసనీయమే. వర్మ ఈ ప్రాజెక్ట్ కోసం సుమారు ఆరు నెలల పాటు తీవ్రంగా కష్టపడ్డాడు. మామూలుగా ఆయన కొత్త సినిమాలనే రెండు నెలల్లో తీస్తుంటాడు. అలాంటి పాత సినిమా కోసం ఆరు నెలలు టైం స్పెండ్ చేశాడు వర్మ. ఆ ఫుటేజ్ ను అప్స్కేల్ చేయడమే కాకుండా సౌండ్, టెక్నికల్ అంశాలతో ప్రతి చిన్న విషయాన్ని పర్యవేక్షించారు. ఈ అంకితభావం ఫలితమే స్క్రీన్ పై మనం ఇప్పుడు చూస్తున్న నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ. ఆరు నెలల నిరంతర కృషి ఈ రిలీజ్ను ఒక సాధారణ శ్రీ మాస్టర్ సినిమాలా కాకుండా ఒక కొత్త సినిమాలా నిలబెట్టింది. ఈ అప్గ్రేడ్ వర్షన్ ఈ తరం ప్రేక్షకులకు ఒక గొప్ప అవకాశం. క్లాసిక్ మేకింగ్, అద్భుతమైన నటన, వర్మ మార్క్ డైరెక్షన్తో పాటు ఈ కొత్త సౌండింగ్ ఎక్స్పీరియన్స్ ఈ జనరేషన్ను సైతం బాగానే ఆకట్టుకునేలా కనిపిస్తుంది. మొత్తం మీద శివ రీ రిలీజ్ కేవలం ఒక నాస్టాలజిక్ ట్రిప్ మాత్రమే కాదు, ఇది ఒక టెక్నికల్ వైజ్గా అద్భుతం కూడా. సౌండ్ మిక్స్, ఏఐ టెక్నాలజీ వినియోగం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లాయి. థియేటర్లలో ఈ క్లాసిక్ను చూసిన ప్రతి ఒక్కరూ కొత్త సినిమా చూస్తున్న ఫీల్ కలిగిందని అంగీకరిస్తున్నారు. మరి కలెక్షన్ల పరంగా శివ ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.